హాయ్ అండి, welcome to Sandhya junnu vlogs. ఈరోజు YouTube కొత్తగా వచ్చిన అప్డేట్ గురించి తెలుసుకుందామండి. ఒకప్పుడు YouTube స్టార్టింగ్లో ఏంటంటే లైవ్ ఎంతసేపు చేసినా వాచ్ టైం అనేది మనకు కలిసేది. మళ్ళీ తర్వాత కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే లైవ్ మనం ఎంతసేపు చేసినా 1-2 అవర్స్ చేసినా కూడా అది వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మన లాంగ్ వీడియోస్ లాగానే ఎంతమంది చూస్తే అప్పుడు ఆ టైం మనకు కలిసేది అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే ఎంతసేపు అయినా లైవ్ చేసుకోవచ్చు, అది వాచ్ టైం అనేది మనకు కలుస్తుంది. ఇది కొత్తగా వచ్చిన అప్డేట్, చాలామంది తెలియదు. తెలిసిన వాళ్ళు ఆల్రెడీ లైవ్ చేస్తున్నారు డేకి 2-3 టైమ్స్. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అండి. YouTube ఎప్పుడు కొత్తగా అప్డేట్ తీసుకొస్తుందో ఎప్పుడు తీసేస్తుందో తెలియదు. ఉన్నప్పుడు ఈ అవకాశం వాడుకోండి. కొత్తగా ఇప్పుడే ఛానల్ పెడుతున్న వాళ్ళు, పెట్టాలనుకున్న వాళ్ళు ఎక్కువగా లైవ్ చేయండి. కొంతమంది ఏంటంటే 2-3 టైమ్స్ ఒకటే క్వశ్చన్ పెట్టి జీకే క్వశ్చన్స్ పెట్టి లైవ్ చేస్తున్నారు. అలా పెడితే రీయూజ్ కంటెంట్ అనేది వస్తుందండి. అలా చేయకుండా ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క క్వశ్చన్ పెట్టండి. నేను ఛానల్ పెట్టినప్పుడు ఈ అప్డేట్ లేదండి. అప్పుడు ఏంటంటే వీడియో అప్లోడ్ మన లైవ్ చేసిన తర్వాత వీడియో అప్లోడ్ అయిన తర్వాత ఎంతమంది చూస్తే అప్పుడు ఆ టైం మనకు కౌంట్ అయ్యేది. ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు కొత్తగా వచ్చింది. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు కొంచెం భయపడకుండా ఎక్కువ లైవ్ చేయండి. డేకి 1-2 టైమ్స్ అలా లైవ్ చేస్తే మీకు వాచ్ టైం అనేది కంప్లీట్ అయ్యి తొందరగా మానిటైజేషన్ అవుతుంది మీ ఛానల్. షార్ట్ వీడియోస్ ద్వారా మానిటైజేషన్ కావాలంటే చాలా టైం పడుతుందండి. 90 డేస్లోనే మనకు 10 మిలియన్ వ్యూస్, 1000 సబ్స్క్రైబర్స్ అంటే చాలా కష్టం అవుతుంది. 1000 సబ్స్క్రైబర్స్ అంటే వస్తారు కానీ 10 మిలియన్ వ్యూస్ అంటే చాలా కష్టం అవుతుంది. మీరు లాంగ్ వీడియోస్ కూడా పెడితే లాంగ్ వీడియోస్కి ఏంటంటే 1 ఇయర్ టైం ఉంటుంది కదా. 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవడానికి 1 ఇయర్లో మనం వీడియోస్ రోజు ఒకటి పెట్టినా లాంగ్ వీడియో, లేకపోతే 2 డేస్కి ఒక లాంగ్ వీడియో పెట్టినా మెల్లిమెల్లిగా 1 ఇయర్ లోపు 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవచ్చు. ఎక్కువ షార్ట్స్ కూడా పెట్టండి. షార్ట్స్ ఏంటంటే మనకు సబ్స్క్రైబర్స్ రావడానికి, లాంగ్ వీడియోస్ ఏంటంటే మనకు వాచ్ అవర్స్ కంప్లీట్ కావడానికి. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు, పెట్టాలనుకున్న వాళ్ళు అప్పుడప్పుడు షార్ట్స్, లాంగ్ వీక్లీ ఒక 2-3 times shorts, long videos weekly 2-3 videos live అప్పుడప్పుడు చేస్తూ ఉండండి. మూడు బ్యాలెన్స్గా మనం చేస్తూ ఉంటే తొందరగా సబ్స్క్రైబర్స్ వస్తారు, మన వాచ్ టైం కూడా తొందరగా కంప్లీట్ అవుతుందండి. మానిటైజేషన్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. లైవ్ ఏంటంటే మనకు సబ్స్క్రైబర్స్ ఎప్పటికప్పుడు మాట్లాడుతూ కొంచెం అప్డేట్లో ఉండడానికి అంతే. కొంతమంది ఇప్పుడు ఎలా ఉన్నారంటే కొత్త అప్డేట్ వచ్చింది కదా, లాంగ్ వీడియోస్ మానేసి డేకి 2-3 టైమ్స్ ఒకటే క్వశ్చన్ పెట్టి జీకే క్వశ్చన్ పెట్టి వాళ్ళు కనబడకుండా లైవ్స్ చేస్తున్నారు. 2-3 టైమ్స్ లైవ్స్ చేస్తున్నారు, 1 అవర్ పైన 2 అవర్స్ అలా లైవ్ చేస్తున్నారు ఒకటే క్వశ్చన్తో. అలా అయితే రీయూజ్ కంటెంట్ పడుతుందండి. మీ వీడియోకి రీయూజ్ కంటెంట్ పడుతుంది, ఛానల్ కూడా ఉండే అవకాశం ఉండదు. ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క క్వశ్చన్ పెట్టుకోండి, అలా అయితే పర్లేదు.
ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే కొంతమంది సినిమా పాటలు మ్యూజిక్స్ పెడుతున్నారండి. అలా అయితే కాపీరైట్ పడుతుంది, మానిటైజేషన్ కాదు. మీ ఓన్ వాయిస్ మీరు కనిపించేలా చూసుకోండి. కొంతమంది కనిపించడం ఇష్టం ఉండదు, ఓన్ వాయిస్ ఉండేలా చూసుకోండి. అలా అయితే కాపీరైట్ ఏం పడదు. మ్యూజిక్స్ పెడితే అది ఛానల్కి చాలా ఇబ్బంది అవుతుంది. వాచ్ అవర్స్ తొందరగా కంప్లీట్ కావాలంటే ఎక్కువ లాంగ్ వీడియోస్ వేయండి. ఇంకొకటి లాంగ్ వీడియోస్ ఏమన్నారు కదా అని 4 minutes 5 minutes పెడితే అలా 4 minutes 5 minutes పెట్టామనుకోండి, వాళ్ళు స్కిప్ చేసుకుంటూ ఆ 4 మినిట్స్ని 1 మినిటే చూస్తారు. ఒక 10 minutes 15 minutes అలా పెట్టారనుకోండి, మంచి ఇన్ఫర్మేషన్తో స్కిప్ చేయకుండా చూస్తారు. 15 minutes పెడితే వాళ్ళు ఒక 5 minutes చూసినా మనకు బెటరే కదా. మనం తక్కువ టైం పెడితే వాళ్ళు ఇంకా తక్కువనే చూస్తారు. కొంచెం ఎక్కువ టైం పెడితే వాళ్ళు కొంచెం కొంచెం స్కిప్ చేసిన ఆ సగం టైం అయినా మనకు కవర్ అవుతుంది. ఎక్కువ లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి, తప్పకుండా మానిటైజేషన్ అవుతుంది. మంచి కంటెంట్ పెడితే వాళ్ళు ఇంట్రెస్టింగ్గా చూస్తారు, స్కిప్ చేయకుండా చూస్తారండి. కొంతమంది ఛానల్స్లో ఎలా ఉన్నారంటే ఈ లింక్ వత్తండి, వైటీ స్టూడియోలో ఆ లింక్ వత్తండి, ఆ లింక్ పెడితే తొందరగా సబ్స్క్రైబర్స్ వస్తారు, ఈ లింక్ పెడితే తొందరగా సబ్స్క్రైబర్స్ వస్తారు అని చెప్తున్నారు. మీరు టెక్ ఛానల్నే ఫాలో అవ్వండి. ఇంకొకటి ఏంటంటే ఏ లింకులు పెట్టినా సబ్స్క్రైబర్స్ రారండి. మంచి కంటెంట్ ఉండి, మంచి మీ వాయిస్తో వీడియో క్లారిటీ ఉండి మంచి కంటెంట్ ఉంటే వాళ్ళకి నచ్చితే సబ్స్క్రైబర్స్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఛానల్ ఫాలో అవుతారు. కానీ ఏ లింక్ పెట్టిన సబ్స్క్రైబర్స్ అంత ఈజీగా రారు. వాళ్ళకి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఛానల్ చూస్తారు. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. టెక్ ఛానల్ కాకపోయినా కొంతమంది టెక్ ఛానల్ అని చెప్పి పెట్టుకొని చూపిస్తున్నారు. ఇది నాది కూడా టెక్ ఛానల్ కాదు, ఇది ఎంతమందికైనా యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. నేను కూడా అలాగే అనుకున్నాను ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు సబ్స్క్రైబర్స్ వస్తారని చెప్పి ఆ లింక్ ఈ లింక్ అని చూశాను, కానీ నేను ఎవరు నమ్మలేదు. మన కంటెంట్ మన వీడియోస్ వాళ్ళకి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు కొత్తగా అప్డేట్ చెప్పడానికి కారణం ఏంటంటే నాలాగా ఇప్పుడిప్పుడే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి కొంచెం తెలిసి తెలియక కొంచెం కన్ఫ్యూజన్తో వాళ్ళ వీడియోలు వీళ్ళ వీడియోలు చూస్తూ ఒక్కొక్క వీడియో కంపేర్ చేసుకొని కన్ఫ్యూజ్ అవుతున్న వాళ్ళ కోసం ఈ వీడియో అండి. మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ అప్డేట్ గురించి చెప్పాను. మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో ఎప్పుడు వచ్చే అప్డేట్స్ని నేను మీకు వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు మన ఛానల్లో ఫ్రీ ప్రమోషన్స్ నేను స్టార్ట్ చేశాను. మీ ఛానల్ నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.